Sriman all info media ప్రేక్షకులందరికీ స్వాగతం.
పార్సాన్ గారికి నా కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు. ఇక్కడ దీనికి అటెండ్ అయిన ఇంత సక్సెస్ చేసినందుకు మీరందరికీ కూడా నా ధన్యవాదాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బీపీ 40 సంవత్సరాల లోపు నుంచే స్క్రీనింగ్ స్టార్ట్ చేయాలండి. ఎప్పుడు కుదిరితే అప్పుడు మనకి విజిట్ హాస్పిటల్లో. నార్మల్గా ఉంటే ఎవ్రీ 3 ఇయర్స్కి ఒకసారి 40 సంవత్సరాల లోపు స్క్రీనింగ్ స్టార్ట్ చేసి మనం ఎప్పుడు చెకప్ చేయించుకోగలిగితే అప్పుడు, నార్మల్గా ఉంటే దాని తర్వాత 3 ఇయర్స్కి ఒకసారి, అది 40 ఇయర్స్ తర్వాత అయితే ఎవ్రీ 1 ఇయర్ సంవత్సరానికి ఒకసారి అయినా స్క్రీనింగ్ చేయించుకోవాలి.
ఈవెన్ నార్మల్గా ఉన్నా కూడా సంవత్సరానికి ఒకసారి చూపించుకోవాలి.
చేయించుకోవాలి.
Thank you madam. BP ఉన్నవాళ్ళు ఆహారం ఏం తీసుకోవాలి?
బీపీ ఉన్న వాళ్ళు తినకూడనివి తినగలిగినవి చెప్తాను. ఫస్ట్ తినకూడనివి ఏంటంటే సాల్ట్. సాల్ట్ బాగా కట్అవుట్ చేయాలండి. అంటే less than a teaspoonful of salt, అంటే 5 గ్రామ్స్ కంటే తక్కువ మార్నింగ్, అంటే డే మొత్తంలో మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి నైట్ డిన్నర్ వరకు మనం తినే ఆహార పదార్థాలన్నింటిలో కలిపి ఒక tea spoon full of sugar కంటే తక్కువ తీసుకోవాలి బీపీ ఉన్న వాళ్ళు. అది సోడియం కట్అవుట్ చేయడం అంటే. తర్వాత షుగర్ స్వీట్ అండ్ బెవరేజెస్ అంటారు. అంటే సోడాస్ కానీ, ఎనర్జీ డ్రింక్స్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ ఇవి కూడా అవాయిడ్ చేయాలి. ఏవి తినాలి అంటే డాష్ డైట్ అంటారండి, dietary approach to stop hypertension. అది మీరు గూగుల్ చేసుకొని చూడొచ్చు, నేను చెప్తాను. చిరుధాన్యాలు, నట్స్, లో ఫ్యాట్ మిల్క్ అంటే తక్కువ ఫ్యాట్ ఉన్న మిల్క్, ఇవి తీసుకోవాలండి. పొటాషియం కంటైనింగ్ ఫుడ్స్ తీసుకోవాలి. పొటాషియం కంటైనింగ్ అంటే అందులో గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ అంటే ఆకుకూరలు కానీ, కాయగూరలు కానీ, తాజా కాయగూరలు, పండ్లు తినాలి. పొటాషియం కంటైనింగ్ ఫుడ్స్ తినాలి. సోడియం బాగా తగ్గించాలి. సోడియం అంటే సాల్ట్ తక్కువ.
వీళ్ళు చాలామంది ఓపీలు అడిగే క్వశ్చన్ అదేదో సాల్ట్, అదండి రాక్ సాల్ట్ తినొచ్చా అని అడుగుతూ ఉంటారు.
ఏ ఏ ఏ సాల్ట్ కూడా తినకూడదు.
ఏ సాల్ట్? పళ్ళు రాళ్ళు కొట్టుకోవడానికి ఏ రాయి అయినా ఒకటే అని సాల్ట్.
అవును, ఏదైనా ఒకటి. ఓకే,
హిమాలయ సాల్ట్ కూడా తినొద్దు, టాటా సాల్ట్ కూడా, మన ఉప్పు కూడా తినద్దు, మన దేశపు ఉప్పును కూడా తినద్దు.
తినదు.
ఉప్పు ఏదైనా ఒకటే, ఉప్పు తగ్గించుకొని తినాలి.
సరే.
నెక్స్ట్, ఊబకాయానికి హైపర్ టెన్షన్కి సంబంధం ఉందా?
ఊబకాయం మెయిన్ రిస్క్ ఫ్యాక్టర్ అండి బీపీకి. మన బాడీ ఎంత బరువు ఉంటే అంతకు తగ్గట్టు మనం హార్ట్ ఫంక్షన్ చేయాలి, బ్లడ్ పంప్ చేయాలంటే.
ఐడియల్ బాడీ వెయిట్ గురించి చెప్పండి ఒకసారి. Ideal body weight.
Ideal body weight అంటే బాడీ మాస్ ఇండెక్స్ మెజర్ చేస్తారు, వెయిట్ బై హైట్ స్క్వేర్. అది 18.5 to 24 ideal body BMI maintain చేయాలండి. ఎవ్రీ 1 kg body weight తగ్గినా కానీ 1 mmHg BP తగ్గుతుంది మనం. సో బాడీ వెయిట్ రిడక్షన్ అనేది మెయిన్ బీపీ కంట్రోల్.
మేడం గారు చెప్పినట్టు ఇనీషియల్ డేస్లో బీపీ ఎక్కువ ఉండగానే హడావుడిగా మందులు వాడక్కర్లేదు. సాల్ట్ తగ్గించి పొటాషియం రిచ్ ఫుడ్స్ తింటూ ఎక్సర్సైజ్ చేసి వెయిట్ తగ్గితే బీపీ తగ్గి నార్మల్గా రావడానికి, మందులు వాడకుండా ఉండటానికి అవకాశం ఉందని మేడం గారు చెప్పారు.
Exercise.
నెక్స్ట్ అది చెప్తాను.